రాజధాని రచ్చబండకి స్వాగతం. నిన్న అత్యద్భుతంగా అమరావతిలో రైతులు ఎవరైతే దారుణంగా ఆ ద్రోహానికి గురిగా పడ్డారో, వారి త్యాగాన్ని గుర్తించకుండా వారిని అపహాస్యం చేస్తున్నారో వారందరూ కూడా ఐదు సంవత్సరాలైన సందర్భంగా నిన్న మనం మాట్లాడుకున్నాం. చాలా అద్భుతమైన ప్రదర్శన ప్రభలతో చక్కగా నిర్వహించడం జరిగింది. మరి అది చూసి పోలీసు అనుమతులు అన్నీ తీసుకున్నప్పటికీ అంత రేంజ్లో, ఎందుకంటే మొన్నటిదాకా కామెంట్లు చేసేవారు కదా పనికిమాలిన పిచ్చి పెదవాళ్ళందరూ, ఓ ముప్పై మంది ఉన్నారు పెయిడ్ ఆర్టిస్టులు అంతే అని ఉద్యమాన్ని చూసి చవకబారు మాటలు మాట్లాడిన వాళ్ళందరూ ఒక్కసారి గుండెలు బద్దలైపోయేలా, అమరావతి రైతులు దిక్కులు పిక్కటిల్లేలా వారు చేసిన నినాదాలు అది చూసి కంగారు పడి పోలీసు అనుమతి ఇచ్చిన తరువాత కూడా మరి నిన్న మళ్ళీ వాళ్ళని మేము నాలుగు గంటలకి మరి ఎవరు వాళ్ళు మూడు రాజధానులు కావాలి అని అమరావతిలోనే వాళ్ళేనంట, అక్కడ వాళ్ళకే మూడు రాజధానులు కావాలి అని. ఏమండి, ప్రజలు ఏమన్నా చెవిలో పువ్వులు ఎట్టు కూర్చున్నారండి? మీరు రాసుకోవాలంటే అసలు నా అర్థం బద్ధం ఉందా, అసలు బుద్ధి ఉందా మీకు అని అడుగుతున్నా. మూడు రాజధానులు కావాలని ఎవరు అడుగుతారండి? విశాఖపట్నం వాడు అడిగితే అడగాలి, కర్నూలు వాడు అడిగితే అడగాలి. అమరావతి వాడు మాకు అమరావతి ఒక రాజధాని సరిపోదు, మాకు కర్నూలులో రాజధాని కావాలి, మాకు వైజాగ్లో రాజధాని కావాలని బుద్ధున్నాడు ఎవడైనా అడుగుతారండి? ఏం చేసిన అర్థం ఉండేలాగా చేయండి. సిల్లీగా, స్టూపిడ్గా, చైల్డిష్గా, ఫూలిష్గా ఏంటిది? అమరావతి వాడు మాకు అమరావతి సరిపోదు, నాకు కర్నూలులో ఒకటి కావాలి, నాకు వైజాగ్లో ఒకటి కావాలని అడుగుతాడా? అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా? ఎవరు అడుగుతారు? ఎవరు అడగరు. ఇంగిత జ్ఞానం ఉన్న ఎవరికైనా అర్థమవుతుంది ఇది పెయిడ్ ఆర్టిస్టుల పని అని. ఎలాగా పెయిడ్ ఆర్టిస్టులు పోనీ ఎలాగ పెయిడ్ ఆర్టిస్టులు అంటే ఇందులో చాలా ఇది కాదు ఇంకో ఫోన్ చాలా స్పష్టంగా ఉంది, వాడచ్చుగా ఫోన్. ఇందులో ఆటోల్లో ఏది నాలుగు గంటలకల్లా ఈ ఉద్యమం చూసి దిగ్భ్రాంతికి గురై అక్కడ పెయిడ్ ఆర్టిస్టులు సప్లయర్ ఒక ఆయన ఉన్నాడు, ఆయన ప్రజాప్రతినిధి అని కూడా అంటున్నారు. మరి మరి ఎంతవరకు కరెక్టో, మరి ఒక ప్రజాప్రతినిధే ఈ జూనియర్ ఆర్టిస్ట్ సప్లయర్ పోస్ట్ తీసుకున్నా అంట. ఇది ఇలాగ ఆటోల్లో
सर थोड़ा डाउन ऐसा। हाँ।
ఆటోల్లో ఇలాంటి ఒక ముప్పై నలభై ఆటోలు పెట్టి వీళ్ళకంట ఈ ఆటోలో వెళ్తున్నారు చూసారా జనం, వీళ్ళు కర్నూలులో క్యాపిటల్, విశాఖపట్నంలో క్యాపిటల్ కావాలంట.
వాళ్ళకి ఎందుకు వెళ్తున్నారో కూడా తెలియదు. వెయ్యి రూపాయలు ఇచ్చారంట వీళ్ళకంట. చూశారుగా, ఈ ఆటోలో వెళ్ళి మహిళలకి విశాఖపట్నంలో క్యాపిటల్, కర్నూలులో క్యాపిటల్ కావాలంట. వాళ్ళు అక్కడ లోకల్ ఆర్టిస్టులు కానీ వాళ్ళకి రాజధాని అక్కర్లేదంట. ఏంటండి ఇది అసలు ఎంత అసహ్యంగా ఉందో. ఓకే.